Hello friends, welcome back to our channel. ప్రపంచవ్యాప్తంగా అనేక రకాలైన మతాలు మరియు మతపరమైన చిహ్నాలు కలిగి ఉన్నాయి. ఉదాహరణకు హిందూ మతం, బౌద్ధ మతం, టావోయిజం మరియు సిక్కు మతం, జైన మతం, ఇలా ఒక్కో దేశంలో వివిధ మతాలు కనుగొనొచ్చు. ప్రపంచవ్యాప్తంగా మనకు తెలియని కొన్ని దేవస్థానాలు చాలా అద్భుతంగా రూపకల్పన గావించబడ్డాయి. కొన్ని వేల సంవత్సరాల క్రితమే వాటికి అద్భుతమైన రూపకల్పన చేయబడింది. ప్రపంచంలో ఉన్న ప్రజలు ఆయా దేశాల్లో వివిధ మతాలు వారి వారి మతానుసారంగా వివిధ దేవతలను ఆరాధిస్తారు. అయితే దేవాలయాలు మాత్రం ఎల్లప్పుడూ అన్ని రకాల ప్రజల కోసం, భక్తుల కోసం, పర్యాటకుల కోసం ప్రధాన ఆకర్షణగా ఉన్నాయి. పర్యాటక ఆకర్షణలో ప్రధానమైనది బ్యాంకాక్, వాటర్ సిటీ. బ్యాంకాక్ భారతీయ మూలాలు ఉన్న నగరం. దాంతో ఇక్కడ చాలా పేర్లు మన దేశ భాషలకు దగ్గరగా ఉంటాయి. ప్రధానంగా మన ప్రాచీన భాషలు పాళీ, సంస్కృత భాషల ఆధారంగా వచ్చిన పేర్లు చాలానే ఉన్నాయి. ఇక్కడ ఎయిర్పోర్ట్ పేరు సువర్ణభూమి, చారిత్రక ఆలయం వాట్ ఫ్రా కేవో, బ్యాంకాక్లో గ్రాండ్ ప్యాలెస్, ఎమరాల్డ్ బుద్ధ ఆలయం ఆవరణలోని విగ్రహాలను చూస్తుంటే జానపద చిత్రాన్ని చూస్తున్న భావన కలుగుతుంది. చారిత్రక ఆనవాళ్ల ప్రకారం ఈ ప్రదేశం పదిహేనవ శతాబ్దంలో అయుత్తయ వంశ పాలకుల ఆధీనంలో ఉండేది. అప్పుడు దీని మొదటి పేరు సియాం. నగరం మధ్య నుంచి చో ఫ్రాయా నది ప్రవహిస్తోంది. ఇది అప్పట్లో చిన్న జల రవాణా కేంద్రం. తర్వాత ప్రాధాన్యం సంతరించుకుంది. ఇది ఆసియాలో పొడవైన నది. ఇది బ్యాంకాక్ నగరం మీదుగా గల్ఫ్ ఆఫ్ థాయిలాండ్ సముద్రంలో కలుస్తుంది. ఈ నదిలో క్రూయిజ్లో ప్రయాణించడం మెమరబుల్ ఫీలింగ్. మయన్మార్ అనగానే dragon pagoda great famous. Burma మరియు మయన్మార్ అనే పేర్లు అధికంగా ఉన్న బర్మీయులు మరియు బామర్ సాంస్కృతిక ప్రజల వలన వచ్చినవే. మయన్మార్ సంప్రదాయ సమూహాల వ్రాత రూపం పేరు వలన మయన్మార్ అనే పేరు వచ్చింది. బర్మా గ్రామాలలో అత్యంత స్పష్టంగా బర్మీస్ సంస్కృతి ప్రతిబింబిస్తుంది. ఇక్కడ స్థానిక పండుగలు చాలా ఏడాది పొడవునా జరుగుతాయి. వీటిలో ముఖ్యమైన పండుగ పగోడా పండుగ. ప్రపంచ పురాతన చారిత్రక కట్టడాల్లో పగోడాస్ ఒకటి. ఈ స్తంభాన్ని నిజమైన బంగారు ప్లేట్లతో తయారు చేయబడింది. ఇది పగలు రాత్రి చాలా అద్భుతంగా ప్రకాశిస్తూ కనిపిస్తుంది. భూటాన్ ఒకప్పుడు ప్రపంచాన్నంతటికీ దూరంగా ఏకాంతంగా ఉండే దేశాలలో ఒకటి. కానీ ప్రస్తుతం దేశంలో సాంకేతికత మరియు ఇతర అభివృద్ధి కారణంగా ప్రపంచానికి భూటాన్ ద్వారాలు తెరవబడ్డాయి. క్లిఫ్ వైపు ఉన్న పారో లోయ అద్భుతమైనది. ఇక్కడ ఉన్న మఠం పదహారు వందల తొంభై రెండులో ధ్యానం కోసం నిర్మించబడింది. ఇక్కడికి గురు రింపోచే హిమాలయాల నుంచి వచ్చి ఆదపులి అని వారి విశ్వాసం. ఇండియాలో ఉన్న ఈ గోల్డెన్ టెంపుల్ హర్మిందర్ సాహిబ్ అని కూడా పిలుస్తారు. ఇది ప్రపంచంలోనే అద్భుతమైన పవిత్రమైన దేవాలయాలలో ఒకటి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.